ఇరాన్-ఇజ్రాయెల్ మధ్య మళ్లీ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. హమాస్ కి ట్రంప్ ఆఖరి వార్నింగ్ ఇవ్వడాన్ని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ తీవ్రంగా తప్పుపట్టారు. ఇజ్రాయెల్తో అన్ని రకాల సంబంధాలు కూడా తెంచేసుకోవాలని ఇస్లామిక్ దేశాల్ని కోరారాయన.
ఇరాన్-ఇజ్రాయెల్ మధ్య మళ్లీ తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ తాజా వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య అగ్గిని రాజేశాయి. గాజాలో నరమేధం సృష్టిస్తోన్న ఇజ్రాయెల్ను బహిష్కరించాలని ఖమేనీ పిలుపునిచ్చారు. ఇజ్రాయెల్తో అన్ని రంగాల సంబంధాలను తెంచుకోవాలని సూచించారు. ఇస్లామిక్ దేశాలకు సూచించారు. అంతకుముందు గాజాలో యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సందేశమిచ్చారు. ఇజ్రాయెల్ తన ప్రతిపాదనకు అంగీకరించిందని, హమాస్ కూడా తన ప్రతిపాదనకు అంగీకరించాలి అన్నారు. హమాస్ కిది తన ఫైనల్ వార్నింగ్ అన్నారు. తర్వాత తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. హమాస్ కు ట్రంప్ వార్నింగ్ ఇచ్చిన వెంటనే ఖమేనీ స్పందించారు. గాజాలో ఇజ్రాయెల్ దురాక్రమణకు అమెరికా వంతపాడుతోందని, ఈ ప్రయత్నాలను తాము తప్పకుండా అడ్డుకుంటామన్నారు. గాజా ప్రజలకు తాము అండగా ఉంటామన్నారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుని ఉన్మాదిగా ఇరాన్ అభివర్ణించింది. నెతన్యాహుకు గుణపాఠం తప్పదని హెచ్చరించింది. అయితే ఖమేనీ వ్యాఖ్యలకు ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ఘాటుగా స్పందించింది. తప్పకుండా ఇరాన్కు గుణపాఠం చెప్తామని హెచ్చరించింది. హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థకు ఇరాన్ అండగా ఉందని, గాజాలో తమ లక్ష్యం నెరవేరే వరకు ఆపరేషన్ కొనసాగిస్తామని స్పష్టం చేసింది. ఓవైపు ఖమేనీ వ్యాఖ్యలు, మరోవైపు ట్రంప్ వ్యాఖ్యలు, ఇంకోవైపు నెతన్యాహు కామెంట్స్ పశ్చిమాసియాలో మళ్లీ అగ్గిని రాజేస్తున్నాయి.